మన రాష్ట్ర శాసన మండలి అధ్యక్షులు పెద్దలు శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మన రాష్ట్ర శాసనసభ అధిపతి గౌరవ స్పీకర్ గారు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు టీఆర్ఎస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకులు TRS secretary general doctor Keshavarao గారు, వేదికను అలంకరించిన గిరిజన శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, వేదికను అలంకరించిన గౌరవనీయులైన రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, సభలో ఆసీనులైనటువంటి ఎందరో మహానుభావులు, ఆగే వాతూర్ ఆదివాసీ బాయిక్ దాదాలిర్క్ సందీర్కున్ రామ్ రామ్, आदिवासी बंजारा मलाये में आए याडीन बापुन राम राम। ठीक से बोला है मैंने, ठीक है, सभी को राम राम। చాలా సంతోషంగా ఉంది. హైదరాబాద్ నగరం నడిబొడ్డులో బంజారా హిల్స్లో ఈరోజు దాదాపు 60 కోట్ల రూపాయల ఖర్చుతో కొమరం భీం ఆదివాసీ భవన్, సంత్ సేవాలాల్ బంజారా భవన్ నిర్మాణం చేసుకొని నా చేతుల మీదుగానే ప్రారంభం చేయించుకున్నందుకు సమత్తు యావత్ సమస్త గిరిజన జాతికి నేను అభినందనలు, శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. అక్కడ జరిగిన చిన్న సభలో రెండు హాళ్ళల్లో కూడా నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ సభలో చాలామంది గిరిజన ఉద్యోగులు, మేధావులు, కవులు, కళాకారులు, గాయకులు, రచయితలు చాలామంది ఉన్నారు. గిరిజన బిడ్డల సమస్యల గురించి మిత్రులు రేగా కాంతారావు గారు, మంత్రి సత్యవతి గారు తమ ప్రసంగాల్లో చెప్పారు. అవన్నీ పరిష్కరించబడడానికి, అవసరమైన సందర్భంలో పోరాటం చేయడానికి, నిజమైన స్ఫూర్తితో గిరిజన బిడ్డల సమస్యలు తీర్చడానికి ఈ ఆదివాసీ బంజారా భవన్లు వేదికలు కావాలని, అక్కడ అటువంటి మేధో మదనం జరగాలని, అందులో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని నేను హృదయపూర్వకంగా గిరిజన మేధావి వర్గాన్ని, ఆదివాసీ మేధావి వర్గాన్ని నేను కోరుతూ ఉన్నాను. గౌరవ చీఫ్ సెక్రటరీ గారు కూడా నేను పొద్దున్నే మనవి చేయడం జరిగింది. వేదిక పైన ఉన్న మా గిరిజన ప్రజాప్రతినిధులకు కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను.
చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి పరిష్కారానికి శాస్త్రీయ దృక్పథంతో సరి అయిన పందాలో ముందుకు పోవడానికి ఈ బంజారా భవన్, ఆదివాసీ భవన్ల వేదికలుగా మా ప్రజాప్రతినిధులు కూడా అద్భుతంగా ఆ వేదికలు వాడి అక్కడ మేధోమథనం చేయాలని, మీరు అందించే సూచనలు సలహాలు స్వీకరించి తెలంగాణ గిరిజన జాతి సముద్ధరణ కోసం చేపట్టవలసిన అన్ని చర్యలు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక మాట ఈ సందర్భంలో నేను మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. తెలంగాణ కోసం తెలంగాణ జాతి, కులము, మతము అనే భేదం లేకుండా, ఈ వర్గం ఆ వర్గం అనే తేడా లేకుండా 58 ఏళ్ళు మనం పోరాడినాం, తెచ్చుకున్నాం తెలంగాణ. ఒక స్వాభావికమైన అంశం, మామూలు విషయం, పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఒక రాష్ట్రం కొత్తగా ఈ దేశంలో ఏర్పడ్డప్పుడు సంభవించే పరిణామ క్రమాన్ని అమలు చేసి ప్రజలకు అందించాల్సిన బాధ్యత రాజ్యాంగం కేంద్ర ప్రభుత్వం మీద పెట్టింది. ఆ విషయం మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పలుసబడ్డ మన గిరిజన జాతి 5% 6% మాత్రమే రిజర్వేషన్ పొందింది. ఈ రిజర్వేషన్ను పెంచాలని, 10% పెంచాలని రాష్ట్ర శాసనసభ యావత్తు ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఈ కేంద్ర ప్రభుత్వానికి పంపించి 7 సంవత్సరాలు గడుస్తూ ఉంది. నేను ఈ వేదిక నుంచి భారత ప్రధానమంత్రిని అడుగుతా ఉన్నా, ఈరోజు ఇక్కడ వచ్చి ఇక్కడ విభజన రాజకీయం మొదలుపెట్టినటువంటి హోంమంత్రి అమిత్ షాని అడుగుతా ఉన్నా, మీకు ఏం అడ్డం వస్తూ ఉంది? ఎందుకు ఆపుతా ఉన్నారు ఆ బిల్లును? రాష్ట్రపతి ఆమోదం చేసి పంపిస్తే 5 నిమిషాలలో మేము ఇక్కడ జీవో విడుదల చేస్తాం, బ్రహ్మాండంగా రిజర్వేషన్ అమలవుతుంది, మా గిరిజన బిడ్డలకు న్యాయం జరుగుతుంది. దీన్ని ఎందుకు తొక్కి పెడుతున్నారు? ఇలా ప్రధానమంత్రి పుట్టినరోజు నేను ఈ వేదిక నుంచి, తెలంగాణ గడ్డ నుంచి చేతులు జోడించి ప్రధానమంత్రి గారిని అభ్యర్థిస్తా ఉన్నా, అయ్యా మా బిల్లుకు వెంటనే రాష్ట్రపతి స్టాంపు కొట్టించి మీరు పంపించండి, మేము వెంటనే అమలు చేసుకుంటామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. భారత రాష్ట్రపతిగా కూడా ఇవాళ ఆదివాసీ బిడ్డనే ఉన్నారు. మీరు ఫైలు పంపిస్తే ఆమె ఆపరు. మరి ఇంకేం అడ్డం ఉన్నది మీకు చిల్లర రాజకీయాలు తప్పిస్తే? ఒక్క మాట నేను మీ అందరిని అడుగుతా ఉన్నా, ఈరోజు జరిగే ఈ అన్యాయాన్ని ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు సత్యవతి గారు చెప్పినారు, ట్రైబల్ యూనివర్సిటీ రాదు, బయ్యారం ఉక్కు గనులు రావు, ఇంకా చాలా చాలా విషయాలని. వాటన్నిటిని పక్కన పెడితే 2 సమస్యలు ప్రధానమైనవి ఉన్నది. ఒకటి, రాష్ట్రమైనప్పుడు వచ్చినటువంటి శాతం ప్రకారమే మేము అడుగుతూ ఉన్నాం, ఎక్కువ ఇవ్వమని మేము అడుగుతలేము.
రాజ్యాంగం అడ్డం లేదు. రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% మించవద్దు రిజర్వేషన్ అనే ప్రతిబంధన లేదు. అదే తమిళనాడులో పక్క రాష్ట్రంలో 69% రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం దాన్ని 7th షెడ్యూల్లో చేర్చి ఈరోజు రిజర్వేషన్ ఇస్తూ ఉన్నారు. మరి తెలంగాణకి ఇవ్వడానికి మీకు చేతులు ఎందుకు రావడం లేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇక్కడ సమావేశమైన ఈ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేస్తూ ఉంది. మా రిజర్వేషన్ వెంటనే ఆమోదం తెలిపి మా బిల్లు మీద రాష్ట్రపతి ముద్ర వేసి పంపించమని చెప్పి మీరందరి సప్పట్ల ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని కోరుతా ఉన్నా. ఇనబడతలేవు సప్పట్లు, ఢిల్లీ దాకా వినబడాలి. కనపడుతున్నదా అమిత్ షా గారు? కనపడుతున్నదా నరేంద్ర మోడీ గారు? జర ఇంగ్లీష్ హిందీ టీవీ ఛానళ్ళు చూపెట్టాలి ఇవాళ ఢిల్లీకి. మీకేమైనా ప్రేమ ఉంటే మనుషుల మీద ఇలా వచ్చి ఇక్కడ ఒక విభజన రాజకీయం పెట్టి ఒక విద్వేషాన్ని రగిల్చి మీ చిల్లర రాజకీయాల కోసం వాడుకుంటున్నారే. మేము అట్లా కాదు, మాకు వచ్చే న్యాయమైన హక్కే మేము అడుగుతా ఉన్నాం. మీకున్న ప్రతిబంధకం ఏమిటి? ఎందుకు ఆపుతున్నారు? దీనికి సమాధానం చెప్పాలి. ఇంకో ప్రధాన సమస్య, అమాయకులైన గిరిజనులు అక్కడక్కడ పోడు వ్యవసాయం చేస్తారు. వాళ్ళకి ఇవ్వడానికి భూములు గుర్తించడం జరిగింది, కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మొన్ననే గవర్నమెంట్ 140 జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. మీరు అన్ని గ్రామాలలో ఎక్కడ వాళ్ళు అక్కడ యాక్టివ్గా ఉండి ఆ నివేదికలు పంపించినట్టయితే వెంటనే పోడు భూములన్నీ పట్టాల రూపంలో ఇచ్చి వాళ్ళకు కూడా రైతు బంధు ఇస్తామని ఈ వేదిక ద్వారా నేను ప్రకటిస్తా ఉన్నా. ఆ సమస్య మన చేతుల్లో ఉంది, మనం పరిష్కారం చేసుకుంటాం. కానీ ఈ సమస్య కోసం అడిగినాం, నేను స్వయంగా అడిగినాను. ఆనాటి ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారు నేను వెళ్ళినప్పుడు అర్ధగంట సేపు ప్రధానమంత్రి గారికి సంజాయించి చెప్పినాం, అయ్యా ఇది మా న్యాయం, ధర్మం. రాష్ట్రం ఏర్పడ్డప్పుడు గతంలో మేము పల్చగా ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో, ఈరోజు మేము 6% నుంచి 10% పోయినాం, కాబట్టి మా హక్కు ఇవ్వండి అని అడిగినాం, ఇవ్వడం లేదు. ఇట్లా ఎన్నో ఉన్నాయి. నేను మీ అందరిని ఒక మాట్లాడుతూ ఉన్నా, ఈ దేశంలో ఈ 8 సంవత్సరాలలో ఏ వర్గం ప్రజలకన్నా ఈ కేంద్ర ప్రభుత్వం ఒక మంచి పని చేసిందా? ఏం చేసింది? ఎక్కడ ఉన్నది? మనం కూడా దేశంలో భాగమే కదా, మనకు కూడా కనబడాలి కదా. ఏ ఒక్క మంచి పని కూడా చేయలేదు, హక్కులు కూడా ఇవ్వడం లేదు, న్యాయమైన ధర్మమైన హక్కులు కూడా ఇవ్వడం లేదు. అందరు కూడా ఇబ్బందులలో ఉన్నారు దేశంలో. ఈరోజు పేద ప్రజల ఉసురు పోసుకునే పద్ధతిలో జరుగుతూ ఉంది. లక్షల కోట్ల రూపాయల ప్రజా ఆస్తులు పెట్టుబడిదారులకు ఉచితంగా ఆల్మోస్ట్ ఫ్రీగా ఇచ్చినట్టు పనిచేస్తూ ఉన్నారు. ఎన్పిఏల పేరు మీద ప్రజల సొమ్మును లక్షల కోట్లను దోచిపెడతా ఉన్నారు. ఈ దుర్మార్గ పాలన నిజమైన ప్రజా అవసరాలు గుర్తించకుండా చాలా సంకుచితమైన పెడధోరణితోని చాలా భయంకరమైనటువంటి పరిణామాలు తీసుకొని వస్తూ ఉన్నారు. నేను పొద్దున కూడా నా ఉపన్యాసంలో చెప్పడం జరిగింది. నేను ఆవేదనతో ఈ మాట చెప్తా ఉన్నాను. అనేక కష్టాలు నష్టాలు కోర్చి అనేక ప్రాణాలు కోల్పోయి అనేక మంది జైళ్ల పాలై తెచ్చుకున్న ఈ సమాజం మీద ఈ తెలంగాణ సమాజం ఎట్టి పరిస్థితులలో దయచేసి మరో కల్లోలానికి గురి కావద్దు. మనమందరం ఐకమత్యంగా ఉండాలి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలుసు, అనేక కార్యక్రమాలు మన చేతుల్లోనే మనం చేసుకుంటా ఉన్నాం. ఇంతకుముందే మహారాష్ట్ర నుంచి ఒక 20-30 మంది మిత్రులు వచ్చినారు. సార్, మీరు జాతీయ పార్టీ అంటున్నారు, మహారాష్ట్రలో కూడా చాలా వెనుకబడి ఉన్నాం, మీరు మొదలు పెట్టండి, మహారాష్ట్ర నుంచి మేము మొదలు పెడతాం, మహారాష్ట్రలో మీకు బ్రహ్మాండమైన స్వాగతం చెప్తామని ఆ రాష్ట్రం నుంచి వచ్చి ఆహ్వానించి ఇంతకుముందే వచ్చినారు. బహుశా వాళ్ళు ఈ సభలో కూడా ఉన్నారని నేను అనుకుంటా ఉన్నా. ఈ రకంగా మన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలు మనం పెట్టుకున్న అనేక సంక్షేమ కార్యక్రమాలు, పేద వర్గాల ప్రజల కార్యక్రమాలు, అనేక రైతులకు సంబంధించిన కార్యక్రమాలు చూసి ప్రభావితమవుతూ ఉన్నారు. ఈ విధంగా ఉండేటువంటి పరిస్థితులలో కొన్ని పనులు మనం చేసుకున్నాం. గిరిజన సోదరుల కోసం మా తండాలో మా రాజ్యం, మావా నాటే మావా రాజ్ అని గిరిజన బిడ్డలు అడిగితే తెలంగాణ ఉద్యమంలో నేను చెప్పినాను, తెలంగాణ రాష్ట్రం వస్తే డెఫినెట్గా తండాలు, గిరిజన గూడాలు, ఆదివాసీ గూడాలన్నీ గ్రామ పంచాయతీలు చేస్తామని చెప్పినాం. ఈరోజు చేసి నిరూపించి దేశంలో పెట్టిన ఒకే ఒక రాష్ట్రం తెలంగాణ. ఆ ఫలితమే 3000 పైచీలకు సర్పంచులు గిరిజన తండాలను వాళ్ళే రాజులుగా పరిపాలిస్తూ ఉన్నారని నేను మనవి చేస్తూ ఉన్నా. వాళ్ళకు సహాయం కూడా అందిస్తూ ఉన్నాం. ఆదాయం తక్కువ ఉన్న గ్రామ పంచాయతీలకు 5 లక్షల లోపల ఉన్నట్టయితే ఆ గ్యాప్ను కూడా భర్తీ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. 3 ఫేజ్ కరెంట్ ఇవ్వడం కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, లైసెన్స్డ్ వ్యాపారాలలో 5% రిజర్వేషన్ కావచ్చు, గిరిజన గురుకులాలు కావచ్చు, 20 లక్షలు ఇచ్చే ఓవర్షిప్ స్కాలర్షిప్ కావచ్చు, అంటే బయట దేశాల్లో చదువుకునే స్కాలర్షిప్ కావచ్చు, టీ ప్రైడ్ కింద గిరిజన పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ మీ అనుభవంలో ఉన్నాయి. ఇవన్నీ పోను మిషన్ భగీరథ ద్వారా ఆ పథకం అమలు చేసినప్పుడు నేనే ప్రత్యక్షంగా చెప్పినాను. ఎక్కడో అచ్చంపేటలో కొండల మీద ఉండే గిరిజనులకు కానీ, ఆదిలాబాద్ అడవులలో ఉన్న గిరిజనులకు కానీ ఖచ్చితంగా నల్లాల ద్వారా నీరు అందించాలని చెప్పినాం. ఇలా బంజారా హిల్స్లో, జూబిలీ హిల్స్లో ధనవంతుల ఇళ్లలో ఎటువంటి మంచినీళ్ళు వస్తాయో నా ఆదిలాబాద్ గోండు గూడాలలో కూడా, అచ్చంపేట చెంచు గూడాలలో కూడా, ప్రతి జిల్లాలోని లంబాడి తండాలలో కూడా భగీరథ నీరు అందరికీ అందుతున్నదని నేను గర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇట్లాంటి అనేక సమస్యలు పరిష్కారం చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడే మన చీఫ్ సెక్రటరీ గారు చెప్పారు, భద్రాచలం నుంచి వచ్చిన ఒక మిత్రుడు, సార్ మాకు 3 ఫేజ్ కరెంటు లేదు, ఉన్నట్టయితే మాకు బాగా లాభం జరుగుద్దంటే చీఫ్ సెక్రటరీ గారితో చర్చించి అప్పటికప్పుడు 300 కోట్లు మంజూరు చేసి ప్రతి గిరిజన తండాకు ప్రతి గూడానికి 3 ఫేజ్ కరెంటు కూడా ఇస్తా ఉన్నాం. అంతకుముందు గతంలో ఉన్న బకాయిలు కూడా మాఫీ చేసి సుమారు 200 కోట్ల బిల్లులు మాఫీ చేసి అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా విద్యుత్ శక్తి సదుపాయం 100 యూనిట్ల వరకు ఫ్రీగా గిరిజన ఆవాసాల గిరిజన ఇళ్లలోకి సరఫరా కూడా చేస్తూ ఉన్నాం. రోడ్లు వేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈరోజు విషజ్వరాలన్నీ బంద్ అయిపోయినాయి, ఆకలి చావులు పోయినాయి, కడుపు నిండా అన్నం పెట్టుకుంటా ఉన్నాం. సత్యవతి గారు చెప్పినట్టు కళ్యాణ లక్ష్మి కానీ, పెన్షన్లు కానీ, ఇతర విషయాలు కానీ సమాజంలో అందరికీ అందినట్టుగా గిరిజన బిడ్డలకు కూడా అందించుకుంటూ ఉన్నాం. ఈ రకంగా ఉన్నంతలో మనం చేసుకుంటూ ప్రత్యేకమైనటువంటి సంస్కృతి, ప్రత్యేకమైన భాష, ప్రత్యేకమైన జీవన శైలి ఉన్నటువంటి గిరిజన బిడ్డల యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడుతూ ఉన్నాం. అనేక జాతరలు, పండగలు గిరిజనులు గౌరవంగా ఎంతో గొప్పగా భావించి జరుపుకునే పండగల్ని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వందల కోట్లు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా నిర్వహించుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా పొందగలిగినాం కాబట్టి, మనకు అధికారం వచ్చింది కాబట్టి, మన రాష్ట్రం మనకు వచ్చింది కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం సఫలీకృతం చేసుకోగలుగుతూ ఉన్నాం. అందువల్ల నేను మీ అందరినీ కోరేది ఒకటే, మన జాతి అప్రమత్తంగా ఉండాలి. ఖచ్చితంగా ఒక మాట నేను మీకు మనవి చేస్తా ఉన్నా, ఈరోజు ఈ సభలో చెప్దామనుకుని నేను ఉంచినా ఇంకా కేంద్రాన్ని అడిగి అడిగి విసిగిపోయినాం. నేను చీఫ్ సెక్రటరీ గారికి చెప్తా ఉన్నాను, ఇంకా విసిగి పోదలుచుకోలేదు. మేము రాబోయే వారం రోజులలో గిరిజనులకు 10% జీవోని ఇంప్లిమెంట్ చేస్తాం ఈ రాష్ట్రంలో. నరేంద్ర మోడీ, మా జీవోను గౌరవిస్తావా లేదా ఆ జీవోనే నీకు ఉరితాడు చేసుకుంటావా నువ్వు ఆలోచించుకోమని నేను మనవి చేస్తా ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.